Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ అయితే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ గురించి చెప్పడానికి అయితే కాదండి. నాకు నిన్న అయితే రెండు మూడు కాల్స్ వచ్చాయి అనమాట. అసలు కాల్స్ విన్న కాడి నుంచి నేనైతే పెద్ద షాకింగ్లో ఉన్నా. జస్ట్ మాట్లాడి డైట్ ప్లాన్ చెప్పినందుకు రెండు నెలలకి అరవై వేలు అంటండి. మరి నేను కూడా చెప్తున్నాను కదండి, ఇంత కష్టపడి డైట్లు, ఇంత కష్టపడి నాకు కూడా ఇవ్వచ్చు కదండి రెండు నెలలకి అరవై వేలు ఒక్క పర్సన్కి. అంటే ఇప్పుడు నేనున్నాను, నేను వెళ్ళి వాళ్ళ దగ్గర రెండు నెలలు జస్ట్ డైట్ ప్లాన్ వాళ్ళు నాకు చెప్పినందుకు అరవై వేలు అంటండి. ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు నిన్నైతే. దాని గురించి చెప్తా. అసలు ఈ డైట్ ఏంటి అనుకుంటున్నారా? పెరుగు పచ్చడి ఆంటీ తెలుసు కదా మీ అందరికీ, ఇంకా మీకు ఈ డైట్ అర్థమైపోయి ఉంటుంది. నాకైతే నిన్న నిన్నటి నుంచి షాకింగ్లో ఉన్నానండి, నేనైతే మాత్రం ఫుల్ షాకింగ్లో ఉన్నా. దీని గురించే వీడియో ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్గా నేను కూడా చెప్పాలనుకుంటున్నాను. నాకు నేను విన్నవన్నీ మీతో పంచుకోవాలి, ఎందుకంటే మీరే కదా నా ఫ్యామిలీ, పంచుకోవాలనుకుంటున్నాను అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే వాళ్ళకి నేను ఎవరో నేను ఏం చెప్తున్నానో అర్థం కాదు. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే నాకైతే అరవై వేలు కట్టే పని లేదండి. కంపెనీ నుంచి ఫ్రీ కస్టమర్ ఐడి వస్తుంది, ఐడి చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈచ్ దాన్ని ఐదు వేలు లోపే ఉంటుంది అనమాట, అరవై వేలు అయితే కాదండి. నాకైతే నిన్నటి నుంచే ఫుల్ షాకింగ్లో ఉన్నానండి బాబు. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీరు బరువు తగ్గాలి, అధిక బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో హ్యాపీగా తగ్గొచ్చు. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారండి, ఎటువంటి డౌటు లేదు. త్రీ ఇయర్స్ నుంచి నేను ఇందులో ఉన్నాను. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు వెయిట్ లాస్ అయ్యాను, హ్యాపీగా ఉన్నాను. నేను కూడా అరవై వేలు అయితే కట్టలేదండి బాబు. ఏంటి అరవై వేలు పావని అంటారా? చెప్తా చెప్తా చెప్తా. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరే, మీకు కావాలంటే కాల్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో చెప్తా. నిన్న మధ్యాహ్నం కొంచెం ఫ్రీ అయ్యాను, తిన్నాను, అట్లా పడుకుందాం ఒక అరగంట అనుకున్నా. అసలు మామూలుగా సామాన్యంగా నాకు పడుకునేంత టైం ఉండదు మధ్యాహ్నం అయినా, నైట్ నిద్ర తప్ప పగల నిద్ర ఉండదు నాకు. మళ్ళీ పొద్దున్న ఐదింటికి లెగుస్తా, మీ అందరికీ తెలుసు. ఐదు నుంచి నాకు క్లాసెస్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. నైట్ ఆల్మోస్ట్ నేను గుడ్ నైట్ మీకు పెట్టేసరికి పదకొండు ఐదు, మీ అందరికీ తెలుసు. నైట్ నేను పడుకునేసరికి పదకొండు దాటిద్ది. అయితే నేను మధ్యాహ్నం అలా కొంచెం రిలాక్స్ అవుదాం అనుకున్నప్పుడు రెండు మూడు ఫోన్లు వరుసగా వచ్చినాయి. నేను కామన్గా నా డ వేరే డైట్ చేసే వాళ్ళు ఏమైనా అంటే వేరే వాళ్ళ గురించి ఏదైనా చెడుగా చెప్తే వినే పర్సన్ కాదండి. నాకు వద్దమ్మా, నా విషయం ఏదైనా ఉంటే అడగండి, మీకు ఏమైనా కావాలంటే అడగండి చెప్తా తప్ప వేరే వాళ్ళ గురించి చెప్తే నేను అసలు విన్నాను అనమాట. నాకు ఆ ఫస్ట్ నుంచి అలవాటు ఉంది, ఎవరి గురించి చెప్పినా గాసిప్స్ నాకు అస్సలు నచ్చవు. అయితే నిన్న ఏం చెప్పారంటే, నాకు ఒక ఫోన్ చేశారు ఫస్ట్ ఒకళ్ళు, అక్క నేను ఒక డైట్ చేశాను అక్క, ఆ డైట్ దగ్గరికి వెళ్ళాను, అసలు ముందు మాట్లాడాలి వాళ్ళతో అంటే ఐదు వందలు అంట. తర్వాత ఒక రెండు నెలలు కోర్స్ తీసుకుందంట, అది వాళ్ళ ఆయనతో తగాదు పెట్టుకొని, వాళ్ళ ఆయన వద్దమ్మా డైట్లన్నీ వద్దమ్మా, అన్ని డబ్బులు ఏందమ్మా అన్నగా, అంటే ముప్పై వేలు నెలకి ముప్పై వేలు, రెండు నెలలు ప్యాకేజ్ అరవై వేలు. అరవై వేలకి వాళ్ళు ఏమి ఇస్తున్నారు అంటే ఏమి ఇవ్వట్లా.
జస్ట్ వాట్సాప్లో మీరు ఏం తినాలి అని ఒక ఫోటో పెడతారంట, మీరు తిన్నది వాళ్ళు ఫోటో పెట్టాలంట, మీరు ఎలా తయారు చేసుకోవాలని ఒక మెసేజ్ పెడతారంట, మీరు చేసుకునేది వాళ్ళు ఫోటోలు పెట్టాలంట. జస్ట్ ఇది చెప్పినందుకు నెలకి ముప్పై వేలు అంటండి. నాకైతే షాకింగ్ అనిపించింది. ఇప్పుడు దాకా నాకు ఎంత కాస్ట్ అని తెలియదు ఆ డైటు. నేను చాలాసార్లు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను, యూట్యూబ్లో చూస్తున్నాను, అసలు ఓ పిచ్చ పిచ్చగా సెలబ్రిటీస్ అందరూ ఓ తెగ హడావుడి చేస్తున్నారు, సూపర్ సూపర్ మేమంత తగ్గాం మేమెంత తగ్గాం అని చెప్పేసి. ఓ ఇదేదో ఏందబ్బా ఇది అని అన్నట్టు నేను అనుకున్నా. సర్లే ఇది ఒక రకం డైట్ ఏమో, రకరకాల డైట్స్ ఉంటాయి. ఇప్పుడు మనది హెర్బల్ లైఫ్, వాళ్ళది వేరే డైట్ అలా అనుకున్నాం అంతే. నాకైతే పెద్దగా తెలియదు దాని గురించి, నేను పెద్ద పట్టించుకోను, వేరే వాళ్ళ గురించి కూడా నేను పట్టించుకోను అనమాట. మనం బేసిక్గానే తొంగి చూసే బ్యాచ్ కాదు నేను, నా పని ఏదో నేను చేసుకుంటా అనమాట. రెండో విషయాల జోలికి అస్సలు వెళ్ళను. ఇంటి పక్కన వాళ్ళతోనే నేను ఏంటంటే ఏంటది అని తప్ప గాసిప్స్ ఉండవు నా దగ్గర. అయితే ఫోన్ చేసింది ఆ అమ్మాయి. ఫోన్ చేసి అసలు ఆ అమ్మాయి బాధ ఏంటంటే అది చెప్తా ఫస్ట్. ఆ అమ్మాయి ఫస్ట్ వెళ్ళింది వాళ్ళ దగ్గరికి, అరవై వేలు కట్టి జాయిన్ అయింది. అరవై వేలు కట్టి జాయిన్ అయితే ఆ అమ్మాయి తగ్గిన వెయిట్ ఎంత అంటే రెండు కేజీలు అంట. ఫస్ట్ పదిహేను రోజుల్లో రెండు కేజీలు తగ్గిందంట. ఎందుకు? ఎవరైనా తగ్గుతారు ఫస్ట్, వాటర్ వాటర్ లాస్ అవుతారు కదా, బాడీ వాటర్ లాస్ అవుతుంది కదా, ఎవరైనా తగ్గుతారు. రెండు కేజీలు తగ్గిందంట. ఇంకా ఆ తర్వాత నుంచి వెయిట్ తగ్గట్లేదంట. వాళ్ళేం ఫుడ్ చాలా తక్కువ తక్కువ క్వాంటిటీస్ చెప్తున్నారంట. ఎంత తక్కువ అంటే ఆమె నాకు కొన్ని మీల్ ప్లేట్స్ పంపించింది, అంత తక్కువ. చిన్న పిల్లలు, మా ఇంట్లో నాకు ఒక పదమూడేళ్ళ బాబు ఉన్నాడు, ఆ బాబు ఇంకొంచెం ఎక్కువ తింటాడు. అంత తక్కువ తక్కువ తిని ఆ మనిషి ఎలా బతకగలిగిద్ది? ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఉన్న ఒక పర్సన్ ఒక పని చేసుకోవాలి, ఒక తీరిలో ఉంటుంది. నాకు అసలు షాక్ అనమాట. ఆ డైట్ ప్లేట్స్ అన్నీ చూపించింది నాకు, వరుస పెట్టింది అక్క, ఇది వాళ్ళు ఇచ్చిన డైట్, ఇది నాకు వాళ్ళు ఇచ్చిన డైట్. అరవై వేలు తీసుకున్నారు, రెండు కేజీలు తగ్గాను, ఇంకా తగ్గలేదు, మళ్ళీ జాయిన్ అవ్వమంటున్నారు, తగ్గట్లేదు ఏంటంటే మళ్ళీ జాయిన్ అవ్వండి, మీకు ఇంకా టైం ఉంది, మీరు ఇంకా జాయిన్ అవ్వచ్చు, మీరు ఇంకా చేయొచ్చు అన్న. మా ఆయనేమో బండ బూతులు తిట్టాడు, అక్క ఏ హెర్బల్ లైఫ్ అయినా చేసుకోవచ్చు కదా, నేను చాలాసార్లు పావని గారిని మీకు చెప్పాను అంటే వాళ్ళ ఆయన నా ఛానల్ ఫాలో అవుతారు, ఓసారి చెప్పారంట ఇలా హెర్బల్ లైఫ్ ఉంటుంది, పావని గారు అక్క ఉంది, ఒకసారి నెంబర్ చూసుకొని మాట్లాడంటే, కాదు కాదు నేను ఆ డైటే చేస్తా అని చెప్పి చేసిందంట. అంటే నేను అభిమాని అనాలని కాదండి, జస్ట్ మీకు చెప్పాలని మాత్రమే చెబుతున్నా. ఆయన మామూలుగా నేను కనిపిస్తాను కదా యూట్యూబ్ ఓపెన్ చేస్తే హెర్బల్ లైఫ్ అంటే, అలా ఆయన సజెస్ట్ చేశారు నన్ను. ఈ అమ్మాయి ఏం కాదు కదా అది బాగుంది, సెలబ్రిటీస్ అందరూ చెప్తారు, ఎవరైనా సెలబ్రిటీస్ వాళ్ళంటి వాళ్ళు వచ్చి చెప్తే వినరా చెప్పండి, ఎవరికైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు తొందరగా. మనం ఏంటంటే మనం సామాన్యంగా కనిపిస్తాం, వాళ్ళు సెలబ్రిటీలాగా కనిపిస్తారు కాబట్టి. మొత్తానికైతే అరవై వేలు పోగొట్టుకొని రెండు కేజీలు తగ్గి నీరసం అయిపోయింది మనిషి. అంటే వెయిట్ అయితే తగ్గలేదు కానీ డల్ అయిపోయి నీరసం అయిపోయి ఆ ఫుడ్ చాలక చాలా ఇబ్బంది పడ్డానక్క. హెయిర్ లాస్ మామూలుగా లేదక్క, అసలు ఎంత హెయిర్ ఊడిపోతుందంటే అంత హెయిర్ ఊడిపోతుంది. మెయిన్ ఆమె బాధ ఏంటంటే హెయిర్ ఊడిపోతుంది, వెయిట్ లాస్ అవ్వలేదు, సేమ్ టైము ఫుడ్ చాలలేదు ఆమె బాడీకి. ఫుడ్ సరిపోకుండా ఇచ్చి అంత తక్కువ ఇస్తే ఎవరైనా తగ్గుతారు అన్నట్టు అనిపించింది నాకైతే. ఆ మీల్ ప్లేట్స్ అని చూసాక నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే అంత తక్కువ ఇస్తే ఎవరైనా తగ్గుతారు కదా అనిపించింది. వామ్మో దండం పెట్టొచ్చండి చేసిన ఆ అమ్మాయికి, తీసుకున్న డబ్బులు తీసుకున్న వాళ్ళకి.
ఊరిక జస్ట్ డైట్ చెప్పినందుకు నెలకి ముప్పై వేలు అంటండి. అంటే రోజుకు వెయ్యి రూపాయలు. నీకు డైట్ చెప్తే రోజుకు వెయ్యి రూపాయలు వాళ్ళకి. అసలు అమ్మో ఇంత దోపిడీ చేస్తే ఎలాగా అనిపించిందండి నాకు కాసేపు అయితే. అమ్మ దేవుడా అనిపించింది కాసేపు. మళ్ళీ ఆ రెండు అరవై వేలు కట్టి ఆ అమ్మాయి హెయిర్ లాస్ అయిపోయి నష్టపోయి ఇబ్బంది పడి మళ్ళీ ఇప్పుడు నా దగ్గరికే వచ్చింది. అక్క నువ్వు చెప్పక్క, మళ్ళీ నాకు మంచిగా అవ్వాలి, నేను వెయిట్ తగ్గాలక్క, ఎలాగో నువ్వు చెప్పు అని చెప్పేసి. నేను చెప్తానమ్మా, ఇబ్బంది ఏమీ లేదు, మంచిగా తగ్గొచ్చు, మన దగ్గర అట్లాంటి ఇబ్బందులు అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవమ్మా అని చెప్పేసి నేను ప్రోగ్రామ్ వేయడం జరిగింది. అసలు నేను ఈ డైట్ అంతా దేని గురించి చెప్తున్నానో మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది. డైట్ల గురించి చూసే వాళ్ళకైతే మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది నేను ఏ డైట్ గురించి చెప్పాను అని చెప్పేసి. మీరు మీరు కూడా ఒకసారి యూట్యూబ్కి వెళ్ళి చూడండి, చాలా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అవుతుంది ఆ డైట్ మీద. చాలామంది ఇలా ఇబ్బంది పడ్డ వాళ్ళు వచ్చి ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చి ఓపెన్గా వీడియోస్ కూడా చేస్తున్నారు. నేను తర్వాత ఇదంతా చెప్పాక వెళ్ళి చూసా. ఈ అమ్మాయి చెప్పాక ఇంకొకరు కూడా ఇంకొక ఆంటీ కూడా ఫోన్ చేసి చెప్పింది ఇలాగే, ఇట్లా వెళ్ళానమ్మా, ఇట్లా వెళ్ళాను, ఇంత డబ్బులు అడిగారు, నేనైతే జాయిన్ అవ్వలేదమ్మా, ఫస్ట్ ఐదు వందలు కట్టేసి నేను వచ్చేసాను, వెనక్కి వచ్చేసాను, నేనైతే జాయిన్ అవ్వలేదమ్మా అని ఒక ఆంటీ చెప్పింది నాకు. పాపం ఈ అమ్మాయి అయితే బుక్ అయిపోయింది, ఆంటీ అయితే సేవ్ అయిపోయింది, ఐదు వందలతోనే సేవ్ అయిపోయింది అనమాట. అసలు నాకైతే షాక్ అనమాట నిన్నటి నుంచి. ఏంటికి షాక్ అనుకుంటున్నారా? నేను మొత్తం ఇచ్చిన మొత్తం హెర్బల్ లైఫ్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని ఇచ్చిన అంత అవే ఏంటి ముప్పై వేలు ఇచ్చి ఊరికి జస్ట్ మాట్లాడేందుకు ముప్పై వేలు యాడ్ నుంచి కట్టాలి చెప్పండి. ఇంక ఈ రక్కన ఒక ఇరవై ఇరవై ముప్పై కేజీలు నాలాంటి అంత అంతకుముందు నేను ఓవర్ వెయిట్ నాలాంటి వాళ్ళు తగ్గాలంటే ఒక ఎకరమో లేకపోతే ఒక ప్రాపర్టీ అమ్మాల్సిందేగా, ఇంక అంతకు మించి ఆప్షన్ లేదుగా అనిపించింది అనమాట. చాలా చాలా అనిపించిందండి నాకైతే, అమ్మో అనిపించింది. మీరు కూడా ఒకసారి చూడండి కావాలంటే. చాలా నెగిటివిటీ అయితే ఉందన్నమాట. అంటే ఇప్పుడు నేను వాళ్ళ గురించి ఏదో బ్యాడ్గా చెప్పాలని కాదు, నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అంతే. అంటే ప్రతి చోట నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, అది కాదని కాదు. కానీ నాకు నేను చూశాను కదా, పర్సనల్గా నేను చూశాను కదా, అందుకని చెప్తున్నాను అనమాట. అన్నీ చెయ్యొద్దండి అందరూ అన్నీ. ఇప్పుడు మనకేంటంటే హెర్బల్ లైఫ్ అన్నీ సైన్స్ బేస్డ్గా తయారయ్యి మంచిగా నూట ఎనిమిది మంది సైంటిస్టులు తయారు చేసి మనకు పంపించిన ప్రోడక్ట్ అనమాట. మనం ఒక్కసారి వెళ్ళే ముందు బ్యాక్గ్రౌండ్స్ అన్నీ చెక్ చేసుకొని ఎంత మంచిగా రివ్యూస్ ఉన్నాయో చెక్ చే ఒక్క శారీ కొనడానికి ఒక్క డ్రెస్ కొనడానికి ఎన్ని రివ్యూస్ చూసి ఎన్ని చేసి మనం కొంటామండి. మన బాడీకి సంబంధించేది ఒక తగ్గిపోతాం, వాళ్ళు సెలబ్రిటీలు వీళ్ళు సెలబ్రిటీలు చెప్తే వెళ్తే ఏమవుతుంది, ఇలాగే అవుతుంది. నేను ఆ పాపకు మంచిగా ధైర్యం చెప్పాను, మళ్ళీ ఐడి ఇచ్చాను, మళ్ళీ ప్రోగ్రామ్ ఇచ్చాను, నీట్గా మొదలు పెట్టమ్మా అని చెప్పాను. ఇంకా త్రీ డేస్లో తనకి వెళ్తుంది, తను మొదలు పెడుతుందండి. తను నాతో మాట్లాడాక చాలా రిలాక్స్గా ఫీల్ అయింది. అక్క నిజంగా అక్క నీతో జర్నీ చేస్తుంటే ఈ టూ మంత్స్లో నేను ఒక టెన్ కేజీస్ అన్న తగ్గేదాన్ని, అంత డబ్బులు ఇంకా తగ్గేదాన్ని. అంటే అసలు నీ ప్రోగ్రామ్ మొత్తం నువ్వు తగ్గాల్సిన వెయిట్ లాస్ అంత అరవై వేలతో అయిపోయేదమ్మాయి, ఎందుకు అనవసరంగా ఇంత చేసుకున్నావు అని చెప్పేసి నేను కూడా చెప్పాను అనమాట. ఇంకా సమ్ ఇష్యూస్ జరుగుతుంటాయి ఇక టయాన్ని బట్టి, మన టైం బాగోలేదు అనుకోవడమే అమ్మ, ఇంకేం లేదు వదిలేసే అని చెప్పేసి చెప్పాను అనమాట. ఆ అమ్మాయి అది ఇది వాళ్ళని అరుస్తాను అది ఇది అని అన్నది, వద్దు తల్లి ఎందుకు ఇంకా వదిలేసే, అయిపోయింది అయిపోయింది కదా అని చెప్పేసి నార్మల్గా వచ్చేసాను. నాకైతే అదేనమాట పిచ్చ షాక్ ఉంది. అన్నీ నమ్మకూడదండి, సెలబ్రిటీస్ చెప్పినా అన్నీ నమ్మకూడదు. మనకి ఒక అభిప్రాయం ఉంటుంది కదా, ఏది మనం చేయగలము. ఇప్పుడు ఆ డైట్స్ మనం ఎన్నాళ్ళని చేయగలం చెప్పండి, సామాన్య వాళ్ళం. మనకేది తగ్గదు, మనం ఏది చేయగలం అనేది చేసుకుంటూ పోతే సరిపోతుంది, అంతే కదా. ఇవాళ అయితే వీడియో ఇంతే. నేనైతే ఎవరి గురించి చెడుగా చెప్పాలని కాదండి, నా అభిప్రాయం చెప్పాను అంతే. అమ్మో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ఆస్తులు అమ్ముకోలేం కదండి. కాబట్టి ఇవాళైతే వీడియో ఇంతే. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మంచి వెల్నెస్ కోచ్, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది. ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీకు కావాల్సినంత నాలెడ్జ్ దొరుకుతుంది. నేను మాట్లాడతాను. మీకు ఐడీలో మీరు పెట్టుకునే ప్రొడక్ట్స్కి మీరు డబ్బులు కడతారే తప్ప మీరు నాకు రూపాయి ఇచ్చే పని లేదు. డైట్ చెప్పినందుకు కానీ, నేను ఫోన్ చేస్తే మాట్లాడినందుకు కానీ దేనికి రూపాయి ఇచ్చే పని లేదండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మళ్ళీ ఇంకా మంచి వీడియోతో కలుస్తాను. Bye bye.